పరలోకానికి నరకానికి అనేటువంటి ప్రదేశాలు ఉన్నాయా, ఎక్కడికి వెళ్తారు అనేటువంటిది మా యొక్క ప్రశ్న ఉంటున్నది అయ్యగారు.
ఓకే, తప్పకుండా నేను నాకు తెలిసినంత వరకు నేను మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ప్రతి మనుష్యుడు చనిపోయిన తర్వాత దేవుని రాజ్యం అనగా పరదేశకు వెళ్తాడు అనేది ఇది ప్రభువు చెప్పినటువంటి మాట. దానికి సూచన యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు కుడి ప్రక్కన ఉన్నటువంటి ఒక దొంగ అడుగుతాడు, అయ్యా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పినప్పుడు యేసుక్రీస్తు దేవుడు ఒక మాట చెప్తాడు, నేడు నాతో కూడా నువ్వు పరదేశిలో ఉందువు అని. అంటే దాని అర్థం ఏంటంటే చనిపోయిన మనుష్యుడు డైరెక్ట్లీ పరదేశికి వెళ్ళాడు. పా అలాగే ప్యారడైజ్, పరదేశికే వెళ్తాడు, పరలోకం వెళ్ళాడు. ఓకేనా? ఇప్పుడు క్లారిటీ, పరలోకం వెళ్ళాడు, పరదేశికే వెళ్తాడు.
ఎస్ అయ్యగారు.
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు తీసుకోవాలి. క్రీస్తును నమ్మిన ప్రజలు, నమ్మని ప్రజలు, రెండు వర్గాలు ఉంటాయి. ఇప్పుడు మనుష్యులందరూ చనిపోతారు. క్రీస్తునందు విశ్వాసం ఉన్నవారు చనిపోతేనేమో వారు పరదేశికి వెళ్తారు. అలాగే క్రీస్తును విశ్వసించని వారందరూ పాతాళానికి వెళ్తారు. ఇక్కడ రెండు ఉంటాయి, పరదేశం ఉంటుంది, పాతాళము ఉంటుంది. ఇంకొక భాషలో చెప్పుకోవాలి అంటే నరకం ఉంటుంది, అలాగే స్వర్గము కూడా ఉంటుంది. ఇవి స్వర్గము, నరకము, పరదేశము, పరలోకము. ఇవి రెండు ఎప్పుడు జరుగుతాయి అంటే తీర్పు దినమున జరిగేది, తీర్పు తర్వాత వెళ్ళే మార్గం ఒకటి, తీర్పు దినమున జరిగేది ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్, క్రైస్తవుడు చనిపోయాడు అనుకోండి, ఆయన డైరెక్ట్లీ నరకానికి వెళ్ళాడు, పరదేశికి వెళ్తాడు. ఎందుకంటే ఎప్పుడు నరకానికి వెళ్తాడు అని అంటే దేవుని వాక్యం చెప్తుంది, భూమి మీద నివసించిన ప్రతి మనుష్యుడు చనిపోయిన తర్వాత దేవుని న్యాయపీఠం ఎదుట నిలబడే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు అందరూ ఆ తీర్పు దినంలోకి వస్తారు. అక్కడ దేవుడు, దేవుని దూతలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ దేవుని యందు విశ్వాసం కలిగిన వారు కూడా అప్పుడు పరిష్కారము చెప్తూ ఉంటారు. అంటే తీర్పు తీరుస్తూ ఉంటారు. అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, మనం నేర్చుకోవాల్సింది మొదట ఏంటంటే, పరదేశం వేరు, పరలోకము వేరు, నరకము వేరు, స్వర్గము వేరు. కనుక చనిపోయిన ప్రతి మనుష్యుడు డైరెక్ట్లీ ఒకవేళ దేవుని విశ్వసించని ప్రజలు వెళ్తే వాళ్ళు నరకానికి వెళ్ళరు, పాతాళానికి వెళ్తారు. పాతాళం అనేది వెయిటింగ్ ప్లేస్ అన్నమాట. అంటే ఆ చనిపోయిన వాళ్ళందరూ అక్కడ తీర్పు దినం వరకు వేచి ఉండేటువంటి ఒక స్థలం అది. పాతాళం అంటే చాలా భయంకరమైన చీకటితో ఉంటుంది. కానీ అది ఒక నరకం లాగానే, అది కూడా అక్కడ సంతోషం ఆనందం ఏమి ఉండవు, కటిక చీకటి ఉంటుంది. కటిక చీకటి బిలములో ఆత్మలను బంధిస్తూ ఉంటారు. అలాగే క్రీస్తునందు విశ్వసించిన వారు చనిపోతే వారు డైరెక్ట్ పాతాళము నరకం వెళ్ళరు, పరదేశకు మాత్రమే వెళ్తారు. కనుక చనిపోయిన ప్రతి వ్యక్తి పరదేశకు వెళ్తారు, తీర్పు దినము తర్వాత పరలోకానికి వెళ్తారు. కనుక ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనుష్యుడు చనిపోయి దయ్యము కాదు. చనిపోయిన మనుష్యుడు ఎందుకు కాదు అని అంటే, దయ్యాలు వేరే ఉన్నాయి, దురాత్మలు వేరే ఉన్నాయి, చీకటి శక్తులు అనేటివి వేరే ఉన్నాయి, అపవిత్రాత్మలు వేరే ఉన్నాయి. కనుక మనుష్యుడు తనంతట తానుగా ఒక ఆత్మగా ఉండి వేరొక జీవిలో ప్రవేశించడం, లేకపోతే సపోజ్ దయ్యం అంటే ఒక మనిషిలో మనిషినిలో ప్రవేశించి లేదా ఒక జంతువులో ప్రవేశించి వికృత చేష్టలు చేయడము అనేది మనం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే మనుషుని ఆత్మకు ఆ స్వాతంత్ర్యము లేదు. చనిపోయిన తర్వాత ఆత్మ బంధింపడానికి వెళ్త బంధింపబడడానికి వెళ్తుంది. అది పరదేశమైనా సరే, అది పాతాళమైనా సరే, అది వెయిటింగ్ ప్లేస్, అది బంధింపబడినటువంటి బంధింపబడేటువంటి స్థలం అన్నమాట. కనుక ఆత్మ సరాసరి దేవుని దగ్గరికి నియమించిన ప్లేస్కి వెళ్తుంది కనుక ఆత్మ దయ్యముగా మారేటువంటి పరిస్థితి లేదు. మనుషుడు చనిపోయిన తర్వాత దయ్యాలుగా మారరు. ఆ దయ్యాలు వేరే ఉన్నాయి, అవి మళ్ళీ అదొక సబ్జెక్ట్ అవుతుంది. ఆ దయ్యాలు వేరే ఉన్నాయి అంటే అవి ఒక మాటలో చెప్పాలంటే పడిపోయిన దేవుని యొక్క దూతలే వారు కూడా. ఆ లూసిఫర్ వాని దూతలు భూమి మీద ఆ మధ్యాకాశంలో వాయుమండలంలో వాడు ఉండి ఈ రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడనమాట. కనుక ఆత్మలు వేరు, ఆత్మలు వేరు, దురాత్మలు వేరు. దయ్యాలు ఉన్నాయి, బట్ మనిషిని ఆత్మ మాత్రం చనిపోయిన తర్వాత దయ్యం కాదు. ఓకే, రెండోది పరదేశం ఉంది, పరలోకం అనేది ఉంది. తప్పకుండా తీర్పు దినము వరకు మనం వేచి చూస్తే ఆ, మనకు పరలోకం ఉన్నది అనేది మనకు అర్థమవుతుంది. రెండోది, పరదేశంలో దేవుని ఆత్మలు ఉంటాయి. వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మరలా భూమి మీదకి వచ్చి మాట్లాడిన సందర్భాలు మనము బైబిల్లో చూస్తాం. సపోజ్ రూపాంతర కొండ మీద క్రీస్తు ప్రార్థన చేస్తున్నప్పుడు మోషే ఏలియాలు అక్కడికి రావడము జరిగింది. అంటే ఆ పరదేశిలో ఉన్న ఆత్మలు ఆత్మలుగానే ఉన్నాయి కానీ అవి దయ్యాలుగా మారలేదు.
మారలేదు.
కనుక మనుష్యుని ఆత్మ దయ్యము కాదు. కనుక అలా భయపెట్టే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇప్పుడు బయట మనం చూస్తాం, సోదె చెప్పే కాడ చూస్తాం, ఆ చనిపోయిన వారి ఆత్మ దయ్యమై పట్టింది, ఆ పలానైనా దయ్యమై వచ్చిండు, పలానా ఆమె దయ్యమై వచ్చి పడితే మాకు ఆ రోగాలు వస్తున్నాయి, వాంతులు వస్తున్నాయి, విరేచనాలు అవుతున్నాయి, ఆ చెడ్డ కళలు వస్తున్నాయి అని చెప్పి దించిపోయడము, లేకపోతే రకరకాలుగా అన్ని చేస్తూ ఉంటారు. మనం చిన్నప్పటి నుండి అవన్నీ చూసుకుంటూ వచ్చినాయి. కానీ ఒకటి ఏంటంటే అదొక మూఢ విశ్వాసం, మూఢ నమ్మకం.
నమ్మకం.
కనుక దయ్యాలు దయ్యాలే ఉన్నాయి, మనుషులు మాత్రం దయ్యాలు కారు. వాటి విషయంలో మనం ఎలాంటి చింతపడాల్సిన అవసరము లేదు.
Thank you very much అయ్య గారు. మనం విన్